ఆ తమ్ముళ్ళు తమ్ముడా ఎక్కడి బుద్ధులు ఇక్కడ నీకు పెట్టెనురా తమ్ముడా. ఆహా ఎక్కడి బుద్ధులు ఇక్కడ నీకు పెట్టెనురా తమ్ముడా. ఆహా చక్కగా క్షేమమి కాదలు బాగా పెక్కుడు దాసిపై తొక్కి తోలగనేలా. పెక్కుడు దాసిపై తొక్కి తోలగనేలా. తమ్ముడా నీ క్షేమము
బాబా నా బాధ ఏంది, మీ లొల్లేంది, నా ఉసురు ఏంది?
లొలిపెట్టకుంది. నీ క్షేమము నా క్షేమము మంచి చెడులు మనం మాట్లాడుకోవాలి గాని ఒక దాసికాంత పైన ఈ భ్రమ ఎందుకురా నీకు?
దాసిదా?
దాసిదే.
గంత అందముతో ఉన్నది దాసిదా?
అవును.
అక్క అసలు అసలు ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలక్క.
ఏం తమ్ముడా?
అది నీ పక్కకుంటే అసలు నువ్వే దాసిదాన్ని లెక్కున్నావు అక్క.
గట్టనాట రాక రాక నా తమ్ముడు వచ్చిండని సంతోషపడితే దాసిదాని చేస్తే ఇంకేమున్నది ఇక?
అక్క అక్క కాదక్క, దాని అందం అట్లున్నది, మరి ఏం చేస్తావు?
నేను దాసిదాన్నారా?
కాదే దాసిదాని కాదు కానీ అట్లున్నావు, మరి నేనేం చేయాలి?
దాసిదాని కాదంటాడు, అట్లున్నావు అంటాడు.
మరి నీ అందానికి దాని అందానికి చూస్తే అది నీ పక్కకుంటే అదే మహారాణి లాగున్నావు, నువ్వే దాస్తాను లెక్కున్నావు.
గట్ల గసంటు తమ్ముడా
అక్క ఒకటి, అది దాసిదైనా కులంతో పని కాదు అక్క, గుణంతో పని ఇవ్వాలి రేపు.
నా మాట ఏంటా?
కులముతో అవసరం లేదు, గుణం ముఖ్యం కావాలి అక్క.
కాస్త అన్నం తిందు పా తమ్ముడా,
నీ అన్నం కాలిపోని ఏనాడు తిననన్నామా అది?
ఒక బీరన్న తాగుదు పా,
అవి ఎప్పుడో మర్చినా నేను. గవి రసుంటి తాగటం కాదు నేను.
ఇంత కళ్ళన్న తాగుదు పారా,
పోదా
తెచ్చి చూడు
తెచ్చి పోతుందో పోదా చూస్తుంది. అక్క నిరజయాత శివుడు పేరు ముందు పేరయ్యతో తెలుపునా. ఆహా నెరుపు తోటవ శివరత్నములయందు మరు తెలియు సలుపు వాడు వాడు ఆ మరు తెలియు సలుపు వాడు వాడు కాదా. అక్క అట్టి నీరజయ సాక్షి ఊరు పేరు, దాని ఊరెక్కడా, దాని పేరేమి?
తమ్ముడా.
అది కాక దానితోని ప్రతినిత్యము కలిసుండి ప్రేమించేవాడు వాడెంత అదృష్టవంతుడా.
పిచ్చి గిట్ల వచ్చిందా ఏంది వీనికి?
వాని అంతం దాంతో ప్రేమించే మగవాడు వాడెంత అదృష్టవంతుడు.
తమ్ముడా సూర్యుడి నంబు నెరవేర్చుతూ నుండు సైరంధ్రియను నామము.
ఆ అదృష్టం నాకు వస్తే ఎంత మంచిగా ఉంది.
ఆహా కొరియగా తంబు మీరి తెరించేటి చెడగంధర్వులు ఏ ఊరు పతులాట. ఆ చెడగంధర్వులు ఏ ఊరు. తమ్ముడా, ఒక్క సంవత్సరము నా వద్ద యూడిగం అంటే దాసితనము చేయడానికి వచ్చాది. ఆ అమ్మాయి పేరు మాలిని, సైరంధ్రి జాతి.
మాలిని సై సై రంద్రి.
ఆ అమ్మాయికి పెళ్ళి అయిందట, ఐదుగురు భర్తలట.
ఐదుగురా?
ఐదుగురు భర్తలట, గంధర్వ పతులట.
ఐదుగురా?
ఆ
వాడెంత నీచుడో వాడెంత దరిద్రుడో. ఒక్కదాన్ని ఐదుగురు చేసుకోవడం ఏంటక్క? నాకొక్కనికి ఒక్కని 16 మంది ఉన్నారు. 16 మంది భార్యలు, 16 మంది భార్యలు నా ఒక్కరికి. అయినా అక్క, అది దాసిదైనా దానికి ఐదుగురు మొగలున్నా నేను ఆరో మొగను ఉంటా దానికి.
తమ్ముడా, ఏంది పిచ్చి గిట్ల పట్టిందారా నీకు?
దాని పిచ్చే పట్టింది అక్క.
ఏంది తమ్ముడా?
ఇంటిపైన గోవి ప్రాతి పుట్టేను ఏ కాంతమునకు వంపుమా.
తెలియదురా, నాకేం తెలియదురా, నాకేం తెలియదు.
మా అక్క కాలు మొక్కుతాను, నువ్వు వచ్చిన
అవే పాలుగులు
మరి ఎవరి కాళ్ళని ఆపడతలేవా నీకు?
ఆమె కాళ్ళు ఉన్నాయి.
నాకు కడుపులో తలకాయ నొప్పి లేచి నేను ఆడ నిల్చుంటే ఊరికొచ్చి నా కాలు మొక్కుతాను.
ఏమి నొప్పి? ఏమి నొప్పిరా?
కడుపులో తలకాయ నొప్పి లేచింది అంటే నీ అక్క కాళ్ళు నా కాళ్ళు ఏర్పడే
కడుపులో తలకాయ నొప్పిదా?
అరే అవే పాలుగులు కానీ ఇవి కావా?
అవే కాళ్ళు కానీ నాయి కాదా?
మరి ఆమెను మా బావ చేసుకున్నాడు, నిన్ను మా బావ చేసుకున్నాడు.
ఎవరు? నా మేనోది నేనే.
నేను
ఏ ఇటారా ఇటా.
ఇంటి పైన గోవి ప్రాతి పుట్టేను ఏ కాంతమునకు పంపుమా. కట్టుబారికి నీరబంతా నొర్వజాల తత్తి అనను నాదు చెత్త ఎరగవంపు. అక్క, దానిపైన నా ప్రాంతి తెలియాది. దాన్ని ఒక్కసారి నా మందిరముకు దోలక్క. నీ దండం పెడతాను అక్క, నీ కింటన్నర వడ్డానం చేసి పెడతా అక్క.
నేనే లేకపోతే అంత బరువు అది మొత్తానరా, నేనే లేకపోతే కిట్టను.
కింటన్నర వడ్డానం చేసి పెడతా అక్క, నీ దండం పెడతాను. నువ్వు కుడుకలు పెట్టకున్నా నీకు చీరలు పెడతానే అక్క. నువ్వు రాకెట్ కట్టకున్నా చీర పెడతాను.
నా మాటినరా, నా మాట.
నీ దండం పెడతాను అక్క, నేను బతకలేను.
అరే వస్తుకెక్కిన దాసి కాంతాల గోరాకు కాంత తగదు నీకికా.
నన్ను అర్థం చేసుకో.
ఆహా వింత వింతల తగాతుల వల పెక్కు కంతలుండగా నీకు చింతేల దాసిపై, చింతేల దాసిపై. తమ్ముడా, వివిధ అందముగా వింత వింతలుగా ఉన్నారు నా 16 మంది మర్దన్లు.
ఇంకేం లాభం?
వాళ్ళ దాంట్లో దీని అందం ఎంతరా?
16 మంది
పెక్కు కాంతలుండంగా ఈ దాసి పైన భ్రమ చెందడము నా మాట ఏంటి తమ్ముడా?
అక్క. నా 16 మంది భార్యలు ఒకెత్తు, అదొకెత్తు. అసలు ఇది ముందు కనపడితే ఆ 16 మందిని చేసుకోపోదు నువ్వు. అయినా దీని అందములోన నా 16 మంది భార్యలు దాని కాలు గోటితో సమానం అక్క. ఎందుకు వాళ్ళు ఉండి వాళ్ళని చంపుతా, ఇంత మందు పోసి చంపుతా, పోతా ఇక ఊర కలుపుతా, నేను చంపుతా వాళ్ళని.
ఆ మాట అనకురే, వాళ్ళన్న వింటే మన సిగ్గుపోతుంది, సిగ్గుపోతుందిరా
ఇది ఒక్కదాన్ని ఉంచుకుంటా, నీ లెక్క ఉంచుకుంటా ఒక్కదాన్ని. అక్క నీ దండం పెడతా అక్క,
తమ్ముడా. సరే, ఆ అమ్మాయిని నేను పిలుస్తా.
నీకు ప్రియమైన తమ్ముని, ఇష్టమైన తమ్ముని, అది లేకపోతే నేను చచ్చిపోతా.
అక్కతో నానే మాటలేనా అరివి?
నీ దండం పెడతాను, నన్ను అర్థం చేసుకో. ఒకవేళ
నేను పంపించను అయ్యింది మరి
నా బల పరాక్రమం నీకు తెలుసు, నీవు దాన్ని పంపించకపోతే బావ నిన్ను ఒక్క దెబ్బక చంపుతా.
పోతే గట్ల
నీ మీద బావనేసి బావ మీద నిన్నేసి ఒక్క దెబ్బకు
తమ్ముడు అగో వారి వాడేమో కత్తి పట్టి నాగురా.
అరే ఇద్దరు పోతలు నన్ను చంపుతారా?
నువ్వు చచ్చినా మంచిదే కానీ నువ్వు ఉండాలి.
దెబ్బక
అరే
ఇదేం పని అది?
ఇదేం పని నీకు? ఏమో కోడి పిల్లలతో ఆడుకుంటావు నువ్వు, కిరాణి ఇంటికి పోనీ కదా. అరే అరే పిసుకుడు బిల్లు అయితే అంటే
వెళ్ళు
ఏంటిదిరా
పోరా పో
ఆమెను దోలియకుంటే మా రాజుకు నిన్ను ఇంకోరికి చేస్తాం.
పోవాలా అక్క?
తమ్ముడా?
నీ దయ అక్క.
తమ్ముడు సరే, పరిపరి విధములా వచ్చిన కాడ నుండి ఆ అమ్మాయి పైన మనసు పోకుండా ఆ అమ్మాయి ప్రేమలో పడి నువ్వు ఆ ఉన్నది కావున ఇదిగో ఆ అమ్మాయిని పిలుస్తా, ఆ అమ్మాయిని పిలుస్తా, ఆ అమ్మాయిని పిలుస్తా.
కళ్ళు ఇచ్చి కాదు, చాలా డేంజర్ కళ్ళు.
అమ్మా మాలిని, ఓ మాలిని,
అమ్మా
రావమ్మ, కాస్త పని ఉన్నదిరా.
వస్తున్నానమ్మా అక్క, వస్తా.
ఆరా అయ్యో చూసుకో,
నువ్వు తొందరగా.
వాడు గంత ఉన్నది వానికి పిచ్చి. అగో మనం అంటాను అక్కడే నన్ను అనేది.
తమ్ముని.
ఆహా, ఏమి దాని సోయగము చెరగని మెరుపు తీగవల ఉన్నది. సైరంధ్రి సై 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 రంధ్రి.
బాబా.
అవ్వా, నా బాధ ఏంది? నేను ఎంత కష్టపడతానని. నా పెళ్ళి రారా మీరు? మళ్ళీ నేను చేసుకుంటున్నా. 16 మంది దీంతో 17 మంది అవుతారు. సైరంధ్రి, ఆహా, ఏమి దీని అందచందము! చెరగని మెరుపు తీగవలే, కరగని కనకపు సలాకవలే, తరగని మగరాజ పడుచిప్పవలే, మరగని పాలచుండు వలే, నిలువెల్ల నిగనిగలి గంబి నిఖిల లోకానుభవముగా విరాజిల్లుచున్నది. సృష్టిలోని అందచందములని రాసి భూతమై కనువిందు చేసిన జగదేక సుందరి. ఆహా, ఓ కోమలి, నీ అందమునకు చూసి నే మంత్రముగ్ధునైపోయాను. నేనెవరు తెలుసా? సింహబల బిరుదాంకితుడను, కీచక నామధేయుడను, విరాట మహారాజు భావమరందులము, సుదేష్ణ గారి సోదరులము, కీచక నామధేయుడను. నీ అందమును చూసి వలచి వచ్చాను కాబట్టి నీ చక్కనైన చెక్కిన నొక్కాలని అతి మక్కువతో వచ్చాను. నా ప్రక్కన చేరి నా అక్కర తీర్చువని అర్థిస్తున్నాను. నేను రా రా, అమర సుఖాలు అనుభవిస్తావు. రా. కోమాలిని మాము చూపవే ఇటు, గజగామిని మది తాలు గుందునే ఎటు. కోమాలిని మాము చూపవే గది అట్లా. గజగామిని మది తాలు గుందునే ఎటు, కోమాలిని మాము చూపవే ఇటు. బామాలేమా మముని సరహతి గతకు నోలుబా కంపు కంటి రమ్మ రా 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 రా. కోమాలిని మాము చూపవే ఇటు. ఓ కోమలి, నీ యొక్క చక్కదనము, నీ వయ్యారము చూశాను. నీ అందమునకు నేను దాసునయ్యాను కాబట్టి రా.
చూడయ్యా, మహారాజులు మీరు, దాసీలము మేము. కావున భూమి పతులై మాటి మాటికి ఇలా ప్రేమ దాసీల పైన ఎడనేటికి, భూమి పతులై మాటి మాటికి ఇలా
ఆహా
ఇలా ప్రేమ దశల పైన ఎడనేటికి భూమి పతులై మాటి మాటికి. నీమా సోమా నీమా సోమా మామల వ్రతమును భంగము చేయగా భావ్యమగుణ పోపుమ్మా. వెళ్ళు. భామల వ్రతమును భంగము చేయగా భావ్యమగుణ పోపుమ్మా. చూడయ్యా, భూమి పతులు అంటే ఈ రాజ్యమేలే రారాజులు. కావున మాలాంటి దాసీలను పతివ్రతలను భంగము చేయుట పాటి కాదు.
ఆహా,
ఎందుకంటే మహారాజులు మీరెక్కడా, దాసీ వాళ్ళు మేమిక్కడ. మాతో మీకు ఇలాంటివి కుదరదు. వెళ్ళు వెళ్ళు.
నీవు దాసిదానకు యోగ్యురాలవు కాదు సుందరి. నీ మాటల మధురిమలు విరితేనియ తేటల కన్నా మనోహరములైనవి. అది మాట్లాడుతుంటే వజ్రాలు రాలినట్టయితే వజ్రాలు రాలుతాను. మాటల మధురిమలు, విరితేనియ తేటలు, నీ దరహాస చంద్రికలు పున్నమి వెన్నెలకైన చల్లనైనది. తరులతలలోని లావణ్యము, లేచికులోని సౌకుమార్యము, వనమయూరులోని వయ్యారము. వనమయూరి అంటే వనముల తిరిగే నెమలి. ఆ నెమలి నడక, నెమలి నాట్యం వేస్తుండగా ఎలా ఉంటుందో నీ నడక అట్లున్నది. అయినా కొమ్మ బంగారు బొమ్మ నీవిటు రావే, కొమ్మ బంగారు బొమ్మ నీవిటు రావే, చదువు నమ్మి కలిసేయు నన్ను ప్రభుమా, కొమ్మ బంగారు బొమ్మ నీవిటు రావే. రమ్మ రమ్మ అమ్మ తోటి ఇప్పుడు కొమ్మ శిలా చేసే చేద్దుమా, కొమ్మ బంగారు బొమ్మ నీవిటు రావే.
ఓ కొమ్మ, బంగారు బొమ్మ, మోజులు తీర్చే తాజా బొమ్మ, రా నా ప్రేమ తీర్చు. నీకు దాస్తనము పనికిరాదు. నీవు నన్ను చేసుకుంటే మహారాణివైతావు.
దూరం ఉండి మాట్లాడు.
నేను రాజును.
మర్యాద ఇచ్చేంతసేపే ఇస్తారు ఆడవారు. మర్యాద తప్పితే అదో తీరే ఉంటుంది. మరి అది తెలుసుకుని మెదలాలి.
ప్రియమైన వారు మర్యాద తప్పినా మంచిదే, తప్పకున్నా మంచిదే, వారన్నా మంచిది, ఇంకేమన్నా మంచిదే.
చూడు, నిమ్మానమున భ్రాంతి చెందబోకుమా ముద్దు గుమ్మలు లేరా నా పైకి రాకుమా.
అవి ప్రేమ మాటలు. వారంటే ఇంకా ప్రేమ ఎక్కువ పెరుగుతుందట గట్లా.
నిమ్మనమున భ్రాంతి చెందబోకుమా. నమ్మా తుమ్మా సమ్మతి హరిపూరి స్వామి పదంబులు నమ్మి కొలిచటి దానా.
అరే
సమ్మతి హరిపూరి స్వామి పదంబులు నమ్మి కొలచటి దానా. చూడు, నేను దేవుని సేవలో ఉండేదాన్ని. నీవు నా వెంట పడకూడదు. మహారాణి తమ్ముడివని మర్యాద ఇస్తున్నాను.
మర్యాద
నీవెంత దూరం ఉంటే నీకంత మంచిది.
సైరంధ్రి
జాగ్రత్త వహించి నాతో నీకు అవసరం లేదు, తొలగు.
చూడు.
నా దారిని నేను వెళ్తాను, నీతో నాకు కుదరదు. నీవు నా వెంట పడకూడదు. మర్యాద ఇస్తున్నాను.
ఆహా,
మరి మాట తప్పితే వేరే ఉంటుంది. మరి
అయినా వెలసిరో జలమేలని మదికి వెలసిరో కలత ఏటికి రమ్మా, కలత ఏటికి రమ్మా. చిలక పలికల నప్పు ముద్దు కొడుకు హోయలు కలిగి చరణు అధిమి కౌగుడ చేస్తాకున్నా పెడుతున్నా విశ్వం బాణమున వెలసిరో. చిలక పలికల నప్పు ముద్దు కొడుకు హోయలు కలిగి చరణు అధిమి కౌగుడ చేస్తాకున్నా పెడుతున్నా విశ్వం బాణమున వెలసిరో. సైరంధ్రి, రాచిలిక పలుకులలాగా నీ యొక్క మాటలు, నీ అందము చూస్తే రంభ ఊర్వశి మేనక చిత్ర తిలోత్తమ కూడా నీలో సమానము రారు. అంత అందగత్తవు. నిన్ను ఒకసారి బిగియారగా కౌగలించకున్నా విడిచిపెడతానా, వదులుతానా?
అంతేనా? అయిపోయిందా? రానంగానే అయిపోయి రా రా ఏ ఉద్యోగం ఉన్నారట, రానంగానే పోతారట.
నీవు దాసిదానవు. ఈ